ఇప్పుడు ఈ రైతులు? ఒకసారి చూడుర్రి, రైతులు ఇప్పుడు ఏంది పరిస్థితి? అమ్ముకోలేక, ఆ పండించిన పంటను అమ్ముకోలేని దౌ దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణలో ఉన్నదంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకేమన్నా ఉంటుందా? కల్లంలో కన్నీళ్లు, అకాల వర్షానికి తడిసిన ధాన్యపు రాశులు, కొనుగోలు కేంద్రాలలో నీటిపాలైన వడ్ల కుప్పలు, సిరిసిల్ల జిల్లాలో తడిసిన పదివేల క్వింటాలు, పలు జిల్లాలలో నేలవాలిన పంటలు, రాలిన మామిడి, యాదాద్రి నిజామాబాద్ జిల్లాలో వడగళ్ల బీభత్సం. ఇక చూడురి పూర్తి స్థాయిలో పిడుగుపాట్లతోని కూడా నలుగురికి గాయాలైనాయట. అమ్మో అరిగోస, వడ్లు అమ్మేందుకు రైతుల తిప్పలు, కొనుగోలు కేంద్రాలలో కుర్రీలు, పదిహేను రోజులైనా కానరాని కాంటాలు, దడ పుట్టిస్తున్న చెడగొట్టు వానలు, సెంటర్లలో ఆ ఏంది పూర్తి స్థాయిలో కూడా కనీసం కప్పుకోవడానికి పరదలు కూడా ఇస్తలేట. విధి లేక వ్యాపారుల వైపు రైతులు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు ఇప్పుడు వాడచ్చు, ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మన తెలంగాణ పరిపాలన నడుస్తుంది. ఇంతకంటే నిదర్శనం ఏంది? రైతులను పట్టించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి కాదా ఇది? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఈ రైతులకు ఇప్పుడు ఎవడు న్యాయం చేయాలి? ఒకసారి ఇగో ఈ రైతు బిడ్డలకు ఎవరు న్యాయం చేయాలో చూడు. ఇగో వడ్లు ఎట్లా ఎట్లా తడిసినాయి చూడు. పండించిన పంట ఇప్పుడు ఈ ఈ రైతన్నలు ఎట్లా కన్నీళ్ళ వల్ల కన్నీళ్ళ వల్ల బాధలు చూడు. అమాయక రైతులు అంటేనే పాపం వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఓన్లీ పంట పండి, వాళ్ళు నిత్య శాస్త్రవేత్తలు అంట నేను. వాళ్ళు పంటలు పండిస్తారు, ఆ సాగులలో డిఫరెంట్ డిఫరెంట్గా అంటే కొత్త కొత్త ధనం తీసుకొచ్చి పంటలు పండిస్తారు. కానీ రైతులు పండించిన పంట కూడా కనీసం కూడా కొనలేని దౌర్భాగ్య పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఏ ఎవడి కోసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? ఎవరికి కావాలి, ఎవనికి కావాలి? ఒకసారి మీరే ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? ఇప్పుడు చాలా మంది నాకు ఫోన్ చేసిళ్ళు. ఒక రైతు అయితే పాపం కన్నీళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడతామని అంటే అద్దు బాబాయ్ ఒకటే మాట అంటాడు, ఇట్లా ఇట్లా నా సావు కోసమే నేను కాంగ్రెస్ కోటేసిన, ఎందుకన్నా ఎత్తిని చెప్తోని కొట్టుకుంటా అని ఏడుతుండు. ఎందుకంటే మూడు ఎకరా నాలుగు ఎకరాలలో వడ్లు పండించిండట, తీసుకొచ్చి దాదాపుగా ఇరవై రోజులు ముప్పై రోజులు అవుతుందట, ఎవ్వరు కొంటలేడట. ఇలా వానవ తడిస్తే ఆయన బాధ అంతా ఇంత కాదు. అది వాళ్ళ బిడ్డ పెళ్ళిలో కొడుకు పెళ్ళి ఉన్నదట, ఇది అమ్మి ఇక ఇంత ఖర్చులకైతే కదా అని చూస్తుండట. ఇప్పుడు మొత్తం దర్శనాయట, పెళ్లి కూడా పెట్టుకున్నారట. పరిస్థితి ఏందో ఇక చెప్పు రేవంత్ రెడ్డి. ఓ రేవంత్ రెడ్డి, వింటున్నావా బాధ? నువ్వు ముఖ్యమంత్రి ఉండు, నేనేమంటలేవు, నువ్వు మంచి పరిపాలన చేయి, నేనేమనం, కానీ సమస్యలు లేకుండా చూడు. ఆడో చిన్న అరవకొర ఉంటే సమస్య కాదు, ప్రాణాలు పోయేంత సమస్యలు అయితే అవుతున్నాయి. ఈడ ప్రశాంత్ చనిపోయిండు పట్టించుకున్నా, ఇద్దరు పిల్లలు చనిపోయి పట్టించుకున్నారా? సిగ్గు శరం మానవత్వం ఏమైనా ఉన్నదా మీ మంత్రులకు మీకు? గా ఆడపిల్లలు చనిపోతే పోయి పరామర్శించరా? గా పిల్లగాడు చచ్చిపోతే పోయి పరామర్శించరా? ఇప్పుడు ఈ రైతుల దగ్గరికన్నా పోతారా లేరా? మాకు సిగ్గు ఎక్కడదంటారా? గంతే అని అన్ని పోయినోనికి ఏం చెప్తాం బజార్లు ఉన్నాక? ఇక చూడు, ఇక మీకు తెలిసిన విషయమే, ప్రాజెక్టుల పని తమిళనాడు కోసం తెలంగాణ బనం, ఎత్తు పెంచుడు నిండా ముంచుడే. ఇక ఇచ్చంపల్లి బ్యారేజ్లో తెలంగాణకు తొలి ప్రమాదం అంటూ కూడా చూడొచ్చు. కేసీఆర్ అనే వ్యక్తి ప్రాజెక్టులలో దిట్ట, ఆయన కట్టడంలో కానీ ఇతరత్ర కానీ ఏదైనా కావచ్చు. తెలంగాణ బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతిదీ కూడా ప్రాజెక్టులు కానీ ఇతరత్ర అన్నింటిని కూడా, ఇగో ఉడకపోతే చచ్చిపోతానా నేను నీ యొక్క ప్రభుత్వం వల్ల, నీ యొక్క ప్రభుత్వం వల్ల ఇగో కరెంటు లేక ఇగో ఇగో చూడు, ఇది దాదాపుగా వార్తలు స్టార్ట్ కాకముందు పోయింది నీ కరెంటు. ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు, కరెంటు పోలేదంటివి. ఇక ఏం చెప్పాలన్నా రేవంత్ రెడ్డి, నీ మంత్రులకు నీకేమన్నా చెప్పాలనా? ఇగో ఒకటే బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ రాకపోతే తెలంగాణ కుక్కలు చింపిన ఇస్తారాకే అయింది, తర్వాత ఇంకా దారుణంగా అవుతుంది, మీ ఇష్టం. పార్లమెంట్ ఎన్నికలలో మీరు కనుక ఆచితూచి ఓటు వేరి జాగ్రత్త చెప్తున్నా, లంగా లఫుడ్గాలని అయితే ఎన్నుకోకుర్రి. దయచేసి చెప్తున్నా, మళ్ళొక్కసారి తెలంగాణ పునర్నిర్మాణం, బంగారు తెలంగాణ కావాలన్నా తెలంగాణలో మరో యుద్ధం అయితే మొదలైంది, తెలంగాణలో మరొక పోరాటం అయితే నడుస్తుంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, ఇగో కరెంటు పోయి ఇన్ని గంటలు అవుతుంది, ఇక చూడు చెమటలతో ఎట్లా ఆడిపోతున్నాం.